నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. నవగ్రహాలు. ఈ నవగ్రహాలలో శనిగ్రహం ఎంతో శక్తివంతమైన గ్రహం. శనీశ్వరుడి యొక్క అనుగ్రహం గనుక ఒక వ్యక్తి జాతకంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉంటే గనుక ఆ వ్యక్తి అత్యంత ధన సంపన్నుడిగా, ఐశ్వర్యవంతుడిగా జీవిస్తాడు. అదే సమయంలో ఆ వ్యక్తికి గనుక శని అనుగ్రహం లేకపోతే కష్టాలలో కూరుకుపోతారు. అయితే శనిదేవుడు కర్మకారకుడుగా ఉంటాడు. అయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటే గనుక ఆ వ్యక్తి తన జీవితంలో డబ్బుకు లోటు అనేది ఉండదు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావు. అలాగే వారికి నచ్చినటువంటి ప్రతి ఒక్క పనిని ఈజీగా చేసుకోగలుగుతారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ రాసుల లైఫ్ అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. ఈ సమయంలో మీరు విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇంతకీ ఆ రాశులు ఎవరు, వారికి ఏ విధమైనటువంటి పరిణామాలు ఎదుర్కోబోతూ ఉన్నారు, వీరి లైఫ్ అనేది ఎలా మారుతుంది అనేటటువంటి ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వివరాలకు వస్తే మహాశనిదేవుడి యొక్క అనుగ్రహం ఉన్నటువంటి రాశులు ఎవరు, వారికి జరగబోయే పరిణామాలు ఏంటి అని చూసినట్లయితే కనుక ఈ రాశులలో మొదటి రాశి తులారాశి. తులారాశి వారిపైన శనిదేవుడి యొక్క చల్లని చూపు ఉండటం వీరి అదృష్టం. ఈ సమయంలో మీరు చేసే ఏ పనులు అయినా కూడా సక్సెస్ అవుతాయి. ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం ఎంతో యోగదాయకంగా మారుతుంది. వీరికి ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు మెరుగుపడుతుంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. మీ సమస్యలు ఏవి అయినా కూడా ఈజీగా మీరు సాల్వ్ చేసుకోగలరు. కెరియర్లో వృద్ధి అనేది అధికంగా కనబడుతోంది. ఈ రాశి జాతకులకు శనిదేవుడి యొక్క అనుగ్రహం వీరికి ఉండటం ఇప్పుడు వీరి జీవితం అనేది యోగదాయకంగా మారబోతూ ఉంది. ఈ రాశి వాళ్లను ప్రస్తుతం శనిదేవుడు ఎక్కువగా ఇష్టపడతారు. తదుపరి మకర రాశి. మకర రాశి జాతకులకు శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది ఇప్పుడు విపరీతంగా ఉండబోతూ ఉంది వీరి లైఫ్లో. అయితే ఇప్పుడు వీరి జీవితంలో ఎదుర్కొనేటటువంటి ఒడిదుడుకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులను శనిదేవుడు ఎక్కువగా బాధించడు. అన్ని రంగాల వ్యక్తులకు కూడా ఇప్పుడు అంత అనుకూలంగానే ఉంటుంది. వీరి లైఫ్ అనేది యోగదాయకంగా మారుతుంది. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి ఇప్పుడు చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా ఇప్పుడు మీరు ఈజీగా ఆ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. కెరియర్లో వృద్ధి చేకూరుతుంది. ఇబ్బందికర పరిస్థితులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఫ్యామిలీలో అందరూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అనుకూల శుభయోగాలు అనేవి ప్రాప్తిస్తాయి.
తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారిని పాలించే గ్రహం గురుగ్రహం. అయితే గురువు అలాగే శనిదేవుడు ఇద్దరి మధ్య కూడా స్నేహభావాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా ధనుస్సు రాశి వారికి ఎల్లప్పుడూ కూడా శనిదేవుడి యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా మీ మీద ఉంటుంది. అవకాశాలు అనేవి అధికంగా వస్తాయి. కెరియర్లో వృద్ధి అనేది ఉంటుంది. వీరికి ఆర్థికంగా ఎదుగుదల అనేది కనిపిస్తుంది. అయితే శనీశ్వరుడి యొక్క సడేసతి సమయంలో కూడా శనిదేవుడు వీరిని పెద్దగా ఇబ్బంది కలిగించడు. వీరి జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి కూడా శని భగవానుడు బయట పడవేస్తారు. వీరికి అంతా కూడా అనుకూల శుభయోగాలు అనేవి ప్రాప్తించేలా చేస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు. అయితే తన అనుగ్రహం అనేది అనుకూలంగానే ఉంటుంది. వీరి జీవితం అనేది ప్రశాంతంగా ఉంటుంది. వీరి పట్ల శనిదేవుడు చాలా నిజాయితీగా ఉంటాడు. వీరికి ధనపరమైనటువంటి ఇబ్బందులు అధికంగా ఉండవు. వీరు ఏ పని చేసినా కూడా అది ప్రయోజనకరంగానే మారుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వ్యవహారాలు అన్నీ కూడా వీరికి లాభాన్ని కలుగజేస్తాయి. ఆర్థిక పరంగా గణనీయమైనటువంటి మార్పులు చేకూరుతాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమీ ఉండవు. వివాహానంతరం వీరి జీవితం అనేది యోగదాయకంగా మారుతుంది. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ఏది ఏమైనా ఈ రాశి వ్యక్తుల జీవితం అనేది శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో చాలా యోగదాయకంగా ఉండబోతుందని చెప్పడంలో సందేహమే లేదు. ఇక ఈ నాలుగు రాశుల జాతకులు వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి అంటే గనుక ప్రతి శనివారం శనిదేవుడికి నల్ల నువ్వులు సమర్పించాలి. అలాగే నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేస్తే మీ మీద త్వరగా శని అనుగ్రహిస్తాడు. స్వామి యొక్క చల్లని చూపు మీ మీద ఉంటుంది. ఇక మీకు కుదిరితే గనుక ప్రతి శనివారం శని పూజ చేయించినట్లయితే గనుక శనిగ్రహ యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతికూల అంశాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఇంట్రెస్టింగ్ వీడియోలు అప్డేట్స్ని తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.